మక్తల్ పడమటి ఆంజనేయస్వామి భూములను ఎట్టి పరిస్థితుల్లోనూ అన్యాక్రాంతం కానీయనని, తన చివరి శ్వాస వరకు వాటిని కాపాడుకుంటానని రాష్ట్ర పాడి పశుసంవర్ధక శాఖ, డైరీ, క్రీడా, యువజన శాఖ మంత్రి వాకిటి శ్రీహరి భరోసా ఇచ్చారు. శనివారం మక్తల్ పట్టణంలోని పడమటి ఆంజనేయస్వామి ఆలయ వంశపారంపర్య కర్తగా ప్రాణేశాచారి ప్రమాణ స్వీకారానికి మంత్రి వాకిటి శ్రీహరి ముఖ్య అతిథిగా హాజరయ్యారు. అనంతరం ప్రాణేశాచారిని శాలువా కప్పి సత్కరించారు. అనంతరం మంత్రి మాట్లాడుతూ ప్రాణేశాచారి తండ్రి భీమాచారి ఆలయానికి ఎనలేని సేవలు చేశారని, ఆయన బాటలోనే ప్రాణేశాచారి సైతం అందరి మన్ననలు పొందాలని సూచించారు. ఆంజనేయస్వామి ఆలయ భూములను ఎట్టి పరిస్థితుల్లోనూ అన్యాక్రాంతం కానీయమని అన్నారు. సుమారు 6 కోట్ల రూపాయలతో నియోజకవర్గంలోని పలు ఆలయాల్లో అభివృద్ధి పనులు చేపడుతున్నామని అన్నారు. గతేడాది మక్తల్ జాతరను అంగరంగ వైభవంగా నిర్వహించామని, వచ్చే జాతరకు మక్తల్ కోనేరును సైతం సిద్ధం చేస్తామని హామీ ఇచ్చారు. కార్యక్రమంలో నేతలు రామారావు, లక్ష్మారెడ్డి, కట్ట సురేష్ గుప్తా, కొల్ల వెంకటేష్, సూర్యనారాయణ గుప్తా, యువ శ్యాంసుందరాచారి, సిబ్బంది శ్రీనివాస్, ఇతర నేతలు తదితరులు పాల్గొన్నారు.
మక్తల్ గ్రామంలో వేంచేసి ఉన్న శ్రీ పడమటి ఆంజనేయ స్వామి దేవస్థానమునకు ధర్మకర్తగా నియమించబడిన ధర్మకర్తగా నా విధి నిర్వహణలో సక్రమంగా, విశ్వాస పాత్రునిగా, నా శక్తి వంచన లేకుండా, న్యాయబద్ధంగాను నిష్పక్షపాతంగాను దురాలోచన లేకుండా సదరు దేవస్థానం అభివృద్ధికై కృషి చేయును మరియు హిందూ దేవాదాయ ధర్మాదాయ చట్టం 30/1987 మరియు దాని నిబంధనలకు లోబడి విధులను సక్రమంగా నిర్వర్తించగలనని దేవునిపై, పడమటి ఆంజనేయ స్వామిపై ప్రమాణం చేసి చెప్తూ ఉన్నాను.
నాకు ప్రభుత్వం ద్వారా సెక్రటరేట్లో నాకు ఇచ్చిన ఛాంబర్లో నా పడమటి ఆంజనేయ స్వామి పటాన్ని పెట్టుకొని నేను ప్రోగ్రాం చేసుకోవడం, అది ఏ తూకం వేసినా కూడా సరిలేనిది, సరితూగంది. అంత అదృష్టం భగవంతుని ద్వారా నాకు సంకల్పించింది. కాబట్టి ఈ మక్తల్ వాస్తవ్యుగా నా పడమటి ఆంజనేయ స్వామి భూమికి సంబంధించి ఆ భూమిలో ఉన్నటువంటి చిన్న చిన్న పుల్లను కూడా అన్యాక్రాంతం కాకుండా ఆలోచిస్తా ఈ రోజు చూస్తా ఉన్నాను. నా ఆఖరి శ్వాస, నా చావు వచ్చేంత వరకు కూడా ఆంజనేయ స్వామికి సంబంధించిన ఆస్తికి సంబంధించి చిన్న చిన్న కుండ పుల్లంతా కూడా అన్యాక్రాంతం కాకుండా చూసుకునే బాధ్యత నా మీద ఉంది అని చూసుకుంటాను నేను. పోయినసారి జరిగిన బ్రహ్మోత్సవాలు మీరందరూ చూసిండ్రు. మునుపెప్పుడు లేనంత ఘనంగా ఈసారి ఆంజనేయ స్వామి బ్రహ్మోత్సవాలు నిర్వహించారు. అందుకే ఆ రోజు కొండా సురేఖ మంత్రికి వచ్చిన తర్వాత ఈ గుడికి గాలిగోపురానికి 50 లక్షల రూపాయలు గాలిగోపురానికి దాచితో తీసుకున్నాం. అదే మాదిరిగా కళ్యాణ మండపానికి 50 లక్షలు తీసుకున్నాం. నేడుగా మఠంకి రూపాయి, ఆ మఠంకి మనం 50 లక్షల రూపాయలు అన్నదాన సత్రానికి తీసుకున్నాం. అదే మాదిరి క్షీరలింగేశ్వర స్వామికి 40 లక్షలు తీసుకున్నాం. దాని తర్వాత మాదిరిగా నర్వలో ఉన్నటువంటి ఆంజనేయ స్వామికి ఒక 50 లక్షలు గుడి డెవలప్మెంట్ తీసుకున్నాం. నాకు తెలిసి ఇంచుమించు 5.5 కోట్ల రూపాయలు ఈ ప్రాంతంలో ఉన్న గుళ్ళకు, గోపురాలకు ఖచ్చితంగా ఒక మంచి ఆలోచన విధానంతో మనం ఈ గుళ్ళ గోపురాన్ని మనం నిలబెట్టుకోవాలనే ఉద్దేశంతో తీసుకున్నటువంటి సందర్భాన్ని మీ అందరికీ గుర్తు చేస్తా ఉన్నాను. ఈ జాతరకే కోనేరులో నీళ్ళు ఆగేటువంటి విధానం, పోయి స్నానం చేసుకొచ్చే విధానాన్ని ఖచ్చితంగా ఖచ్చితంగా ఇంప్లిమెంట్ చేద్దాం. అది ఎంత ఖర్చు అయినా సరే ఖచ్చితంగా దానికి సంబంధించి ఈవో గారు.